Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ రోజు మన వీడియోలో చాటల నోము గురించి తెలుసుకోబోతున్నామండి. సో నూజివీడులో మా చెల్లి వాళ్ళు చాటల నోము చేసుకుంటున్న వాళ్ళు వెళ్ళారు. సో ఆ నోము ఎలా చేసుకుంటారు ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మన వీడియోలో చూసేద్దామా? పదండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఈ రోజు మన వీడియోలో ముత్తైదువుకి సౌభాగ్యాన్నిచ్చే పదహారు కుడుముల నోము లేదా పదహారు చేటల నోము గురించి తెలుసుకుందాం. ఇది పదహారు మంది ముత్తైదువులకి చేసుకుంటారండి, అందుకే దీన్ని పదహారు చేటల నోము అని అంటారు. ఆ చేటలో మొత్తం ముత్తైదువు కావలసిన చీర, జాకెట్టు, తాంబూలం అండ్ అలాగే పదహారు ముత్తైదువు పెట్టుకునే వస్తువులు అంటే కాటుక, బొట్టు, దువ్వెన్న, అద్దం, అలా పదహారు రకాల వస్తువులు పెట్టి, అలాగే పదహారు కుడుములు పెట్టి ఒక చేటనిపై ఇంకో చేటని మూసివేసి ఇస్తారు. అందుకే దీన్ని మూసివాయనాల నోమని కూడా అంటారండి.
నోములు వ్రతములు చేయండమ్మ, నోములు వ్రతములు చేయండమ్మ, వచ్చిందమ్మ దుర్గాదేవి, వరాలనిచ్చే పార్వతీదేవి.
నోములు వ్రతాలు అనగానే స్త్రీలు చేసేవి అనే అభిప్రాయం కలుగుతుంది ఎవరికైనా. ఈ మాట కొంతవరకు నిజం. ఎక్కువగా వ్రతాలు చేసేది మహిళలే కాబట్టి వారికి ప్రతి అవసరానికి ఒక వ్రతమో లేక నోమో సిద్ధంగా ఉంటుంది. వ్రతాలు చాలా వరకు స్కాంద పురాణాంతర్గతమైనవిగా కనబడతాయి. సాధారణంగా ఆడవారు చేసే పూజలు, వ్రతాలు, నోములు చాలా వరకు ఐదోతనం కోసం అయి ఉంటాయి. కొన్ని మాత్రం పిల్లలు కావాలనో, ఉన్న పిల్లలు బాగుండాలనో, వారి భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలనో చేయటం జరుగుతుంది. చిత్రమైన వాస్తవం ఏంటంటే స్త్రీలు చేసే వ్రతాల్లో ఏ ఒక్కటి తమ కోసం చేసుకునేది లేదు. ఇంకా చిత్రం ఏంటంటే మహిళలు తమ భర్తల క్షేమం కోసం, ఆరోగ్యం కోసం, పదోన్నతి కోసం అంటూ ఎన్నో వ్రతాలు, నోములు చేస్తారు. ప్రతి నోము మన సంస్కృతి సాంప్రదాయాలను మనం ఏ విధంగా జీవించాలో తెలియజేస్తాయి. కొన్ని వందల నోములు మనం చేసేవి ఉన్నాయి. అందులో రోజు చేసేవి, సంవత్సరానికి ఒకసారి చేసేవి ఉన్నాయి. నోములు వ్రతాలు చేసుకునేటప్పుడు సాధారణంగా మనం శుద్ధ ముక్కతో ముగ్గు వేస్తాం. కనీసం పూజ గదిలోని దేవుని పీఠంపై బియ్యపు పిండితో మాత్రమే ముగ్గు పెట్టాలి. ఏ వ్రత పుణ్యదినానైనా సూర్యోదయానికి ముందే లేచి, అంటే ఐదు గంటలకు అలాగా అభ్యంగన స్నానం ఆచరించి నూతన వస్త్రధారణ చెయ్యాలి. ఈ నోములు మాఘమాసంలో రథసప్తమి నాడు లేదా శివరాత్రి నాడు పడతారు. అంటే ఆ రోజు మొదలుపెట్టి కథ చదువుకుని అక్షింతలు వేసుకుంటారు. పట్టిన నోముని బట్టి రోజూ లేక సంవత్సరం చేసి ఉద్యాపన చేసుకుంటారు.
ఆహ్వానించి ఆసనమిచ్చి, ఆహ్వానించి ఆసనమిచ్చి, నోములు వ్రతములు చేయండమ్మ, నోములు వ్రతములు చేయండమ్మ, వచ్చిందమ్మ దుర్గాదేవి, వరాలనిచ్చే పార్వతీదేవి ముంగిట.
ఆ తర్వాత మేము అందరం టిఫిన్ కూడా చేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye. Keep watching. Subscribe చేసి.